ఆనంద భైరవి తన రూమ్లో ఉంటే అనన్య ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి, ఏంటి అత్తయ్య గారు, మీ కోడలపై మీరు పెట్టుకున్న నమ్మకం ఒమ్మైపోయిందా? ఆ బాధతో రూమ్లో ఆలోచిస్తున్నారా? బాగానే ఉన్నారు కదా, అసలే పెద్ద వయసు, ఈ ఇంటికి మీరే పెద్ద దిక్కు, హార్ట్ అటాక్ గట్రా వచ్చేను అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. నువ్వు చెప్పటం పూర్తయిపోయిందా అని ఆనంద్ అంటుంది. ఎందుకు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక నేను మొదలు పెడతాను అని చెప్పి ఆనంద భైరవి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. దానితో అనన్య వెళ్ళి బెడ్ మీద పడుతుంది. అదేదో తప్పు చేస్తే నన్ను కొడతారా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. తప్పు చేసింది ఎవరు చెప్పు చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అనన్య మెడలు వంచి శరణ్య రూమ్లో దొరికిన లెటర్, అలాగే ఆనంద భైరవి విశ్వనాథం ఇంటి నుంచి డైరీలో నుంచి చించుకొచ్చిన పేపర్ని రెండింటినీ కూడా అనన్యకు చూపిస్తూ ఉంటుంది. శరణ్య లెటర్ రాశానని ఒప్పుకుంది కదా, ఇప్పుడు నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? మీరు బలవంతంగా నన్ను భయపెట్టి లెటర్ నేను రాసినట్టు ఒప్పించాలనుకుంటున్నారా ఏంటి అని అనన్య ఆనందను అడుగుతూ ఉంటుంది. నువ్వే రాశావు, ఒక్కసారి లెటర్ని క్లియర్గా చూడు అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. నా కోడల్ని వంచించి బాధ పెట్టి ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని చూశావు, శాశ్వతంగా దాన్ని తిరిగి రాకూడదని చూస్తున్నావు, అందుకే కదా ఇదంతా చేసింది అని చెప్పి ఆనంద భైరవి అనన్య గొంతు పట్టుకొని గొంతుని నులుముతూ ఉంటుంది. వదలండి వదలండి అని చెప్పి అనన్య గట్టి గట్టిగా మొత్తుకుంటూ ఉంటుంది. అసలు నా కోడలు శరణ్య ఏ తప్పు చేసింది, నిన్ను ఏం ఇబ్బంది పెట్టింది, దాని జీవితాన్ని ఎందుకు బుగ్గిపాలు చేయాలని చూస్తున్నావు, చెప్పు చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అనన్య గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. వదలండి ప్లీజ్ వదలండి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. వదలను, నువ్వు ఎందుకు దర్శన్ రూమ్లో అలా లెటర్ రాసి పెట్టావు, శరణ్య జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నావో నాకు తెలియాలి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక అనన్య ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటుంది. ప్లీజ్ నా గొంతు వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అనన్య గొంతు వదలగానే అనన్య మంచినీళ్ళ దగ్గరకు వెళ్ళి మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇప్పుడు నీ గొంతు పట్టుకున్నాను కదా, అలా ఇంకో 2 నిమిషాలు పట్టుకొని ఉంటే నువ్వు శవమై కాటికి పోయేదానివి. నువ్వు నా కొడుకు రోహిత్ భార్యవన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలిపెట్టాను, ఈ ఇంటికి కోడలు అన్న కారణంతో వదిలిపెట్టాను అని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది. ఇక శరణ్య చిటుకలు వేస్తూ ఆనంద భైరవి ముందు నుంచుంటుంది. అంటే నేను ఏ తప్పు చేసినా కూడా ఒకే ఒక్క కారణంతో నేను తప్పించుకోవచ్చు అన్నమాట. ఓహో, నేను రోహిత్ భార్యని, ఈ ఇంటి కోడల్ని అని చెప్పి నేను ఏ తప్పు చేసినా మీరు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తారనమాట అని చెప్పి అనన్య ఆనందతో అంటూ ఉంటుంది. అయితే రోహిత్ గారు నా జీవితంలో ఉన్నంత కాలం నన్ను మీరు ఏమీ చేయలేవరనమాట. శరణ్య నా టార్గెట్ కాదత్తయ్య గారు, నా టార్గెటే మీరు అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. తప్పు చేసి కూడా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద్ అంటుంది. ఏదైనా కొత్తగా ట్రై చేయని మీరే అన్నారు కదా, అందుకే ఇలా ట్రై చేశాను. నాతో గొడవ పెట్టుకోవటం టర్కీ టవల్తో మొహం తుడుచుకున్నంత ఈజీ కాదు అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇలాంటివి ఎన్నెన్నో ముందు ముందు చూడబోతున్నారు అని అనన్య అంటూ ఉంటే, ఏంటి ఈ ఆనందను బెదిరిద్దామనుకుంటున్నావా, భయపెడదామనుకుంటున్నావా? చెయ్యి, ఎన్ని చేస్తావో చెయ్యి, నీ ఇష్టం వచ్చి నన్ను చెయ్యి, ఈ ఆనంద నిలయాన్ని కూలగొట్టడం నీ వల్ల కాదు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు దూరం చేసిన నా కొడుకు కోడల్ని ఎలా కలపాలో, నీ ఆహాన్ని ఎలా వంచాలో కూడా నాకు బాగా తెలుసు. నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నేనేం చేస్తానో కూడా నీకు చూపిస్తాను అని ఆనందభైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య తన రూమ్లోకి వెళ్ళి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఆనందభైరవి చెంపపై కొట్టిన ఎరుపు రంగుని చూస్తూ, తెల్లగా ఉంటానని తెలిసి నా చెంప ఎరుపెక్కాలని కావాలని కొట్టావు కదా, నువ్వు నా చెంపపైనే కొట్టావు ఆనందభైరవి, నేను నీ అహంపై కొడతాను, నీకు అనన్య అంటే ఏంటో తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన వస్తుంది. ఏందమ్మి అందాన్ని అద్దంలో చూసుకుంటున్నావా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అయినా నీకు వచ్చింది నా అందమే అమ్మి, నేను కూడా వయసులో నీకులాగే అందంగా ఉండేదాన్ని అని కాంచన చెప్తూ ఉంటుంది. అయితే వయసు అయిపోయిన తర్వాత నేను కూడా నీలా అవుతానా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు మాత్రం నేను అందంగా లేనా ఏంటి అని చెప్పి కాంచన అంటుంది. ఇక అప్పుడే అమ్మి ఏంది నీ చెంప ఎరుపెక్కింది, ఏమైంది, ఎవరైనా కొట్టారా ఏంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. ఈ అనన్యను కొట్టే దమ్ము ధైర్యం ఈ ఇంట్లో ఎవరికి ఉంది, సిగ్గుతో చెంప ఎరుపెక్కింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పే మాటలు నమ్మశక్యంగా లేవమ్మి, నా దగ్గర ఏమైనా దాస్తున్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అమ్మా దాచటానికి ఏముంది, చిగురు వాచింది, నొప్పి వల్ల చేతులతో ఒత్తుకోవటం వల్ల చేతి అచ్చులు చెంపపై పడ్డాయి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఈ మాటలను ఆనంద భైరవి వింటూ ఉంటుంది. ఆనంద భైరవిని అనన్య కూడా చూస్తుంది. ఇక ఈ ఇంట్లో నన్ను కొట్టే ధైర్యం ఎవరికి ఉంది అని అనన్య అంటూ ఉంటే ఈ ఆనంద భైరవికి ఉంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. ఇక ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెప్పమ్మి, నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా ఏంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక చాలు ఆపుతావమ్మా, ఆ ఆనంద భైరవి నా చెంపపై కొట్టిన దెబ్బ ఇది, అందుకే నా చెంప ఎరుపెక్కింది, ఆ కోపంతో నీ పైన ఫ్రస్ట్రేషన్తో అరుస్తున్నాను అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అమ్మి ఎందుకైనా మంచిది, కాస్త ఆ ఆనంద భైరవితో జాగ్రత్తగా ఉండు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మా అంటే ఏంటి, నేను ఈ ఇంటికి కోడలుగా అడుగు పెట్టింది తల దించుకొని బ్రతకటానికా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. చూస్తుండు ఆ ఆనంద భైరవి నా చెంపపై ఒక్క దెబ్బ మాత్రమే కొట్టింది, ఆ ఆనంద భైరవిని దెబ్బకు దెబ్బ తీస్తాను అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవికి పూజారి గారు ఫోన్ చేస్తారు. అమ్మ, సీతారాముల కళ్యాణం ఉత్సవాలు ఘనంగా జరిపించాలని అనుకుంటున్నాము, మీకు ఒకసారి గుర్తు చేద్దామని ఫోన్ చేశాను అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. గుర్తుంది పంతులు గారు, మా మేనేజర్ మీకు టచ్లోకి వస్తాడు, ఏర్పాట్లు ఘనంగా ఉండాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
సరే అమ్మగారు అని చెప్పి పంతులు గారు ఫోన్ కట్ చేస్తారు. ఇక వెంటనే ఆనంద భైరవి ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అబ్బాయి కోడలు చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపించాలనుకుంటున్నానండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మా పైన ఈ బాధ్యత పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నేను కొడుకు కోడలు అన్నది దర్శన్ శరణ్యల గురించి, మీ గురించి కాదు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఆనంద, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, అసలు సీతారాముల కళ్యాణం మన ఇంట్లో వాళ్ళ చేతుల మీద జరుగుతున్నందుకు మాకు సంతోషంగా ఉంది. కానీ శరణ్య ఈ ఇంట్లో లేదు. దర్శన్ శరణ్యతో సీతారాముల కళ్యాణం చేయటానికి ఒప్పుకుంటాడా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవును ఆనంద, నువ్వు వెళ్ళి శరణ్యను బ్రతిమిలాడినా కూడా శరణ్య ఈ ఇంటికి రావటానికి ఒప్పుకోలేదు. అలాంటి శరణ్యతో సీతారాముల కళ్యాణం ఎలా జరిపిస్తావు? రోహిత్ అనన్య చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపిస్తానని పంతులు గారికి ఫోన్ చేసి చెప్పు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అది కాదండి, సీతారాముల కళ్యాణం దర్శన్ శరణ్యల చేతుల మీద జరిపిస్తానని నేను మొక్కుకున్నాను, అందుకే అలా జరిపించాలనుకుంటున్నాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి శరణ్య ఈ ఇంట్లో లేదు కదా, శరణ్య దర్శన్ చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపించడానికి వీలు కుదురుతుందా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆ దైవం తలుచుకుంటే జరగంది ఏంటండి, ఘనంగా సీతారాముల కళ్యాణం శరణ్య చేతుల మీద జరుగుతుంది అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ ఆనంద వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.